మరియు అలాగే ఈ యొక్క కార్యక్రమానికి అతిథిగా హాజరైనటువంటి డాక్టర్ కాసం వెంకటేశ్వర్లు గారు, మరియు అలాగే ఇంకొక.
ఓం హరి ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం దేవేవానంద దేవాస్తం విశ్వరూపాః వసోభంతే సాను ముద్రచ
నిర్వాదస్మానమస్తదైదు అయం ముహూర్తస్సు.
అయం ఏతత్సుముహూర్తకాలే సూర్యాదినవానాం గ్రహాణాం
గ్రహాణాముచ్యంతానుభోజితా ఫలసిద్ధిరస్తు.
జయ గురుదత్త శ్రీ ప్రదాన శ్రీ ప్రదాన
అశ్వదాయీ నగోదాయి ధనదాయి మహాధనే ధనమసుదాం దేవి సర్వకామార్థ సిద్ధయేతు.
సర్వకామార్థ సిద్ధే పుత్ర పౌత్ర ధాన్యం వస్త్రక్షాయ ప్రగోధం ప్రజానాం భవతి మాత ఆయుష్మంతం కరోతు చంద్రాభాం లక్ష్మీశానాం సూర్యాభాం శ్రియమేశ్వరి చంద్ర సూర్యాఖ్య దర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మే.
పుత్రపౌత్రధనం ధాన్యం వస్త్రస్వాయ భావగౌరవం ప్రజానాం భవతి మాత ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీశానాం సూర్యభాం శ్రియమీశ్వరి చంద్రసూరాదినిర్భావాం శ్రీ మహాలక్ష్మీ వాస్మహేదు. ఓం శతమానం భవతి శతాయ వశుశ్రుతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సుతేంద్రియ ఆయుష్యేవే లోకాభివృద్ధిరస్తు మనోజ్ఞాభివృద్ధిరస్తు మనోకాంక్షాభివృద్ధిరస్తు.
యజమానస్య మనోవాంఛామన సంకల్పసిద్ధిరస్తు. ఆరోగ్య ప్రాప్తిరస్తు.
శ్రీ లక్ష్మీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవతాయ నమః.
సర్వజనానాం సర్వజనానామత్యంత ఆకర్షణ యోగ్యతా బల సిద్ధిరస్తు.
యాదగిరి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతాయ నమః. నాయకులు మహాలక్ష్మీ స్వామి దేవతాయ నమః.
సంవత్సరం దీర్ఘమాయు శుభం.
స్వాతకి యోగ్యత ప్రథమస్థానే శుభం శుభం.
రేపు తెలంగాణలో వచ్చే అధికారం బీజేపీదే. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు గెలిచేది బీజేపీయే. రేపు మున్సిపాలిటీలో ఎలక్షన్లు గెలిచేది బీజేపీయే. కాబట్టి మిత్రులారా, ఈ రోజు మనం ఇక్కడ సంకల్పం తీసుకొని పోవాల్సిన అవసరం ఉన్నది. చాలా విషయాలు ఉన్నాయి, చాలా మాట్లాడే ఉంటాయి, కానీ అవన్నీ పక్క పెట్టి ప్రజలు మన వైపు చూస్తూ ఉన్నారు, ప్రజలు మన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ చూశారు, బీఆర్ఎస్ చూశారు, ఒక్క అవకాశం బీజేపీకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కార్యకర్తలుగా వాళ్ళ దగ్గర పోండి, మీరు ఇంటింటికి పోండి, తిరగండి, మోదీ గారు ఇస్తున్న పని గురించి చెప్పండి. అవన్నీ కూడా మీ కరపత్రాల ద్వారా వస్తాయి. కాబట్టి ఇవన్నీ మీరు చేస్తే భువనగిరి ప్రాంతంలో గతంలో బీజేపీ కొన్ని కౌన్సిలర్లు గెలిచినా మున్సిపాలిటీ గెలుస్తుంది, లోకల్ బాడీస్ గెలుస్తాయి. చివరికి ఈ భువనగిరి యాదాద్రి జిల్లా పరిషత్ చైర్మన్ కూడా బీజేపీ గెలుస్తుందని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఉంది మిత్రులారా. కాబట్టి ఈరోజు ఇంత పెద్ద స్థాయిలో వచ్చిన కార్యకర్తలకు మరొకసారి ధన్యవాదాలు ముగిసిన భారత్ మాతాకి జై. బీసీపీలని బీసీపీల మీద రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళాలని నేను కాసం గారికి చెప్తా ఉన్నాను, అది బీసీపీలు కాదు, అది ముస్లిం రిజర్వేషన్ బిల్లు, బీసీపీలు కాదు. అది ముస్లిం రిజర్వేషన్ బిల్లు గురించి ఈరోజు రేవంత్ రెడ్డి గారు వారి మంత్రివర్గం అంతా కూడా అక్కడ డ్రామా చేస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ డైరెక్షన్ చేస్తున్నాడు, వీళ్ళు యాక్టింగ్ చేస్తున్నారు ఢిల్లీలో.
రాహుల్ గాంధీకి తెలిసిపోయింది ఈ సినిమా ఫ్లాప్ అవుతుందని, అందుకే నిన్న మీటింగ్కి రాలే ఆయన. సోనియా గాంధీ రాలే, ప్రియాంక గాంధీ రాలే. మరి పైగా మన ముఖ్యమంత్రి గారు అంటారు రాహుల్ గాంధీ నెక్స్ట్ ప్రధానమంత్రి అయితే ఈ మేము తీసుకో రిజర్వేషన్ తీసుకోదాం అంటే అప్పటి వరకు మనం ఆగాలి రిజర్వేషన్ కోసము. అది గుర్తుపడే మిత్రులారా, ఆయన మాటలు అర్థమైపోతుంది. రాహుల్ గాంధీ మన మన ప్రధానమంత్రి అయ్యేది లేదు, ఈ బీసీ రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ అమలు పరిచేదే లేదు అని స్పష్టంగా వారు చెప్పారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని మళ్ళీ అయిపోయారు. ఒకవేళ నిజంగా మీ రాహుల్ గాంధీకి అంత చిత్తశుద్ధి ఉంది బీసీల మీద, మీకు అంత చిత్తశుద్ధి ఉందంటే ఆయన ఇక్కడ దాకా రావటము, మనం వస్తున్నటువంటి ఒక ఏ యాత్ర అయితే ఉందో, సైకిల్ ర్యాలీ అయితే ఉందో దానికి భువనగిరి ప్రజలు స్వాగతం పలకటము, అదేవిధంగా ఇంతసేపు అయినప్పుడు కూడా కార్యకర్తలు మనతో ఉండి ఈ కార్యక్రమంలో కొనసాగుతున్నటువంటి ఒక నేపథ్యంలో మనకు క్లియర్ సంకేతాలు ఉన్నాయి. భువనగిరి ప్రజలు BJPతో ఉన్నారు, BJPని ఆశీర్వదిస్తున్నారు. రేపు రాబోయేటటువంటి ఒక ఈ ప్రాంతంలో స్థానిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకు భారీ సీట్లు వస్తాయని చెప్పి నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే మనం ఎండలో వస్తున్నాం ఓకే, కానీ మన ర్యాలీని చూడటానికి ఎండలో నిల్చుంటున్నటువంటి ప్రజలు ఉన్నారే, వాళ్ళకి నేను శీర్ష వహించి నమస్కరించి మీరు BJPని ఆశీర్వదించేందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మిత్రులారా, భువనగిరి ఈ ప్రాంతం అంతా కూడా సరే ఈ మధ్య రియల్ ఎస్టేట్ కొంచెం పెరిగి ఉండొచ్చు, కానీ రైతాంగం ఎక్కువ ఉన్నటువంటి ఒక ప్రాంతం ఇది. ఈ రైతాంగం ఉండేటువంటి ప్రాంతంలో ఈ జిల్లాలో ముఖ్యంగా మూసీ అనేటటువంటిగా మనకు ఏ నది అయితే ఉందో అది ప్రక్షాళన చేయాల్సినటువంటి చాలా అవసరం ఉంది. గతంలో మన మాజీ జిల్లా అధ్యక్షులు వారు శాస్త్రి గారు కూడా దాని మీద పెద్ద ఎత్తున కార్యకర్తలు కూడా దాని మీద ఉద్యమించారు. అప్పుడు డాక్టర్ లక్ష్మణ్ గారు మా మన రాష్ట్ర అధ్యక్షులు కూడా వారు కూడా దాని మీద కార్యక్రమం తీసుకున్నారు. మొన్న ఈ మధ్య రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వారి జన్మదినోత్సవం నాడు ఇక్కడ యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహ స్వామి వచ్చినప్పుడు నా జన్మదిన సందర్భంగా నేను ఈ మూసి ప్రక్షాళన తీసుకుంటా అని చెప్పి ఆ రోజు చెప్పారు. ఇప్పుడు కూడా వారు దాన్ని మర్చిపోయారు. దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దాని గురించి ఒక ఒక ఏమైనా కార్యక్రమం దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి దాని మీద మీటింగ్లు కూడా కాలేదు. మరి కేవలం మాటలతోనే ఈ యొక్క ప్రభుత్వాన్ని నడుపుతున్నది ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మిత్రులు చూస్తా ఉన్నాం చాలా కాలం నుంచి కాంగ్రెస్ పార్టీకి అలవాటు ఉన్నది. వాళ్ళు చేయలేని పని ఎందుకు చేయలేకపోయినంటే పక్కన చెప్పండి చేయలేకపోయినా అంటారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు చేయాల్సిన పని చేయరు. వాళ్ళు చేయలేని పని మాత్రం మేము అందుకే చేయట్లేదు, BJP అడ్డం వచ్చింది కాబట్టి చేయట్లేదు అంటారు. ఈరోజు మన మన వ్యవసాయ శాఖ మంత్రులు అంటున్నారు, యూరియా కొరత ఉన్నది, కేంద్ర ప్రభుత్వం యూరియా ఇవ్వట్లేదు అన్నారు. ఎప్పుడైతే యూరియా కేంద్ర ప్రభుత్వం యూరియా లెక్క తీసిందో ఇప్పుడు మాట్లాడలేదు, ఒక్కరు కూడా మాట్లాడలేదు. యూరియా మీద మాట్లాడుతున్నాడా ఎవరన్నా? ఇప్పుడు ఎవ్వరు మాట్లాడలేదు. ఎందుకంటే వాళ్ళ బండారం బయటపడ్డది. యూరియా బ్లాక్ మార్కెటింగ్ జరుగుతూ ఉంది, యూరియాను దాస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా యూరియా కొరత లేదు. కృత్రిమంగా సృష్టించేటటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు యూరియా దళారీ చేస్తూ ఉన్నారు, ఎరువుల షాపులకు బ్లాక్లో అమ్ముతా ఉన్నారు. ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ బట్టబయలు చేసింది కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాని మీద ఇప్పుడు మాట్లాడలేదు.